మార్స్ని డెడ్ ప్లానెట్ అంటూనే ఎందుకు మరి ఆస్ట్రో సైంటిస్ట్ మార్స్ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు? మార్స్ శాస్త్రీయ ఆవిష్కరణలకు ఉపయోగపడే ప్రదేశం మరియు మనిషికి భూమికి దూరంగా ప్రయాణించడానికి మరియు అన్వేషించడానికి వీలు కల్పించే సాంకేతికత గల గ్రహం. మార్స్ మానవ అన్వేషణకు మన హారిజన్ లక్ష్యంగా ఉంది, ఎందుకంటే మన సోలార్ సిస్టంలో జీవం ఉనికిలో ఉండగలదు అని నమ్మే ఏకైక ఇతర ప్రదేశాలలో మార్స్ ఒకటి. రెడ్ ప్లానెట్ గురించి మనం నేర్చుకునే విషయాలు మన భూమి యొక్క గతం మరియు భవిష్యత్తు గురించి మనకు చెప్తాయి మరియు మన భూమికి బయట జీవం ఉందా అనే సమాధానానికి సహాయపడుతుంది, ఎందుకంటే ఇదే మనకున్న అతిపెద్ద ప్రశ్న. ఇంకా మార్స్ అంత దూరం వెళ్ళడానికి కావలసిన పరికరాలను సిద్ధం చేసుకోవడం, జీవం కోసం అన్వేషణ, ఉపరితలం గురించి తెలుసుకోవడం యొక్క లక్ష్యాలు. ఇంకా భవిష్యత్తులో భూమి కూడా మార్స్లా ఈ ప్రక్రియకు గురి అవుతుందో లేదో ఈ రీసెర్చ్ ద్వారా మనకు తెలుస్తాయి, ఎందుకంటే ఎర్త్ అండ్ మార్స్ ఒకే టైప్ గ్రహాలు. మరియు ఒకవేళ భవిష్యత్తులో ఎర్త్ పై జీవం కష్టంగా అయినప్పుడు ఇంకా మన సౌర వ్యవస్థలో మనం ఉండగలిగిన వేరొక్క అనువైన ప్రదేశాన్ని వెతుక్కోవడం కూడా ఒక లక్ష్యం.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.